ఈరోజు మనం దర్శించే పుణ్యక్షేత్రము ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి సుందరమైనటువంటి సోయగాల మధ్య ఉన్న యాగంటి క్షేత్రము. ఇది నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శివాలయము. కర్నూలుకు 100 కిలోమీటర్ల దూరంలోను, బనగానపల్లికి 14 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ దేవాలయ నిర్మాణము హరిహరరాయలు, బుక్కరాయలు అంటే కృష్ణదేవరాయలకు చెందిన సంగమ వంశస్థులు నిర్మించారు. ఇక్కడ చూపినట్లుగా నంద్యాల జిల్లాలో యాగంటి, అలానే బెలూం గుహలు మరియు నవాబ్ కోట ఉన్నాయి. ఇది యాగంటిలోనికి ప్రవేశిస్తున్నప్పుడు కనిపించేటువంటి దారి. చాలా విశాలంగా ఇప్పుడు బాగా అభివృద్ధి పరిచారు. గతంలో ఒక 20 సంవత్సరాల క్రితం ఎలాంటి లాడ్జ్ కూడా లేకుండా ఉండే. ఇప్పుడు లాడ్జెస్, అలానే సత్రాలు అన్నీ ఉండటం ద్వారా మనకు ఎలాంటి నిత్యావసరాలకి ఇక్కడ ఇబ్బంది లేకుండా చక్కని వసతులను కలిగి ఉంది. ఈ క్షేత్రాన్ని కూడా పూర్తి తిరిగి దర్శించాలి అంటే మనకు బాగా ఓపిక ఉండాలా. కనీసం ఒకరోజు తప్పనిసరిగా ఇక్కడ స్టే చేయగలిగినట్టు వస్తేనే అన్నీ చూడగలము. నేను మా పాఠశాలలో చదివే 9, 10వ తరగతి విద్యార్థులతోనూ పాఠశాల ఉపాధ్యాయులతోనూ వచ్చి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ దేవాలయానికి సంబంధించిన చరిత్ర ఏంటంటే, అగస్త్య మహర్షి వాస్తవంగా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించడానికి ఇక్కడ విగ్రహాన్ని చెక్కుతుంటే శిల్పం పూర్తయిన తర్వాత బొటనవేలు గోరు విరిగినందువల్ల ప్రతిష్ఠించడానికి అర్హత లేకుండా పోయింది.
వెలుతురు కూడా అప్పుడు సరిపోతుంది మాకు కూడా. ఒక పని చేద్దాం, అందరినీ ఒకే లెవెల్లో దించేద్దాం. వచ్చేటప్పుడు లైటింగ్ చాలులే. కేవి ఇప్పుడు ఇందాక లైటింగ్ ఫెయిల్ అయింది.
కాబట్టి భంగమైన వెంకటేశ్వర స్వామి శిలను పక్కన పెట్టి కైలాసాన్ని పోలినట్టుగా ఉన్నందున శివాలయం చెక్కారు. భక్తుల కోరిక మేరకు ఉమామహేశ్వరునిగా అక్కడ కొలువయ్యారు. మరొక కథ మేరకు చిట్టెప్ప అనే భక్తుడు శివునికై తపస్సు చేస్తుంటే పులి రూపంలో శివుడు దర్శనమిస్తాడు. ఆ భక్తుడు కనిపించిన పులి శివుడే అని తెలుసుకొని నేకంటి అని గట్టిగా అరవడంతో ఆ నేకంటి అనే పదం యాగంటిగా మారింది. ఇక్కడ కూడా చూడండి, మహానందిలాగా కొలను చాలా నిర్మలమైన నీళ్లతో నంది యొక్క ముఖం నుంచి నీళ్లు వస్తున్నట్టుగా ఉంటుంది.
కొలనురా.
ఇది మేము ఉదయం పూట చేరుకోవటం వల్ల ఇంకా వాస్తవంగా చీకటిగానే ఉంది. నంది ముఖంలోంచి నీరు వస్తున్నప్పటికీ ఇది కొండల సందులో ఉండేటువంటి ఆ జల సంవత్సరంలో 360 రోజులు వస్తూనే ఉంటుంది. ఈ మట్టము ఎప్పుడూ మారదు. కాబట్టి ఇదొక ప్రత్యేకత. నీళ్లు స్వచ్ఛంగాను చల్లగాను భలే సంతోషాన్ని ఇచ్చేటట్టుగా ఉంటుంది. ఎంతటి ప్రయాణ బడలిక కూడా ఇక్కడ స్నానంతో తీరిపోతుంది అంటే ఎవరు నమ్మరు. ఇది దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు బయట నుంచి చూస్తే కనబడేటువంటి సుందరమైన దృశ్యము.
చూడండి, గుడి చాలా పెద్ద ప్రాంగణాన్ని కలిగి సువిశాలంగా ఉండి ఆనాటి రాజులకి దేవుడిపై కలిగినటువంటి గౌరవాన్ని, భక్తి పారవస్యాల్ని తెలియజేస్తుంది. దేవాలయము చాలా సుందరమైన ప్రాంగణము. చూడండి, గాలిగోపురం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కాకులు అనేవి రావట. ఎందుకంటే అగస్త్య మహాముని తపస్సు చేస్తుంటే ఈ కాకులు వచ్చి తను తపస్సుని భంగపరిచాయి. అందువల్ల అగస్త్యుడు వాటికి శాపం పెట్టాడని చెప్తారు. కాబట్టి ఇక్కడ కాకులు అనేవి రావు. ఎప్పుడైతే కాకులు రావో శనీశ్వరుడి యొక్క వాహనం కాకి కాబట్టి కాకే రాదు. కాబట్టి శనీశ్వరుడు కూడా ఇక్కడికి రాలేడు. అంటే ఇక్కడి వాళ్ళకి లేదా ఈ దేవాలయాన్ని సందర్శించిన వాళ్ళకి శని పట్టడం అనేది జరగదు అని చెప్పబడుతున్నది. మా పాఠశాల స్టాఫు, విద్యార్థులు, విద్యార్థినులు కలిసి ఇలా గ్రూప్ ఫోటో తీయించుకున్నాము. ఇంకా ఇది పొద్దున పూట 5:45 కాబట్టి ఇంకా చీకటి ఉంది. ఈ దేవాలయానికి కుడి పక్కన అగస్త్య మహర్షి గుహ దాదాపు 120 మెట్లతో ఇరుకుగా ఉంటుంది, వంగి వెళ్ళవలసి ఉంటుంది. అలానే వెంకటేశ్వర స్వామి గుహ, ఇక్కడ చెప్పబడినటువంటి వెంకటేశ్వర స్వామి ఆ విగ్రహము ఇక్కడ చెక్కబడి ఉందట. తర్వాత దీన్ని తిరుపతికి తీసుకెళ్లారు అని చెప్తుంటారు. అంటే తిరుమలలో ఉండేటువంటి విగ్రహం ఇక్కడి నుంచి తీసుకువెళ్ళబడిన విగ్రహమే. మూడవ గుహగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానాన్ని కొంతవరకు ఇక్కడ రచించాడు అని చెప్తారు. ఆ గుహ కూడా ఉంది, ప్రత్యేకించి చూద్దాం. ఇక్కడ కనబడుతున్నది వెంకటేశ్వర స్వామి గుహ. సాధారణంగా ఈ యాత్రకు వచ్చిన వాళ్ళు మహానంది, యాగంటి, అహోబిలము ఈ మూడింటిని సందర్శించుకుని ఉంటారు. మహానంది, యాగంటి ఇవి శివాలయాలైతే అహోబిలం మాత్రం వైష్ణవాలయం, నరసింహస్వామి దేవాలయము. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి యొక్క గుహ. అక్కడి నుంచి మనము కింది వైపుకు చూస్తే దేవాలయం చాలా అద్భుతంగా కనబడుతుంది. ఆ కిందికి దిగకుండా నేరుగా పోవడానికి ఇక్కడ బ్రిడ్జి కూడా కట్టారు. అంటే నేరుగా ఆ గుహ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. దేవాలయంలోకి ఇలా నడుచుకుంటూ ముందుకెళ్తే ధ్వజస్తంభము, అలానే ధ్వజస్తంభం వెనక దేవాలయము బాగా స్పష్టంగా కనబడుతుంది. ఈ దేవాలయం చుట్టూ ఉండేటువంటి ప్రాకారంలో చిన్న చిన్న మండపాలు కలవు. భక్తులు నివసించడానికి లేదా వచ్చిన భక్తులకి విడిదిగా ఉండడానికి అక్కడ చిన్న చిన్న ఇలాంటి మంటపాలని నిర్మించారు. ఈ దేవాలయంలోకి ఇలా ప్రవేశించిన తర్వాత లోపల అద్భుతమైనటువంటి కట్టడాల మధ్య మనం వెళ్తూ ఉంటే ఆనాటి రాజుల యొక్క వాళ్ళ కళా జిజ్ఞాస మనకు తెలుస్తుంది. చూడండి, గర్భాలయం చుట్టూ ఇలా ప్రదక్షిణ చేయొచ్చు. వెనక కూడా చిన్న చిన్న మండపాలు ఉన్నాయి. వేరు వేరు దిక్కుల్లో వేరువేరు గాలిగోపురాలు కూడా ఉన్నాయి. ఇలా దర్శించుకొని ఇలా ప్రదక్షిణ చేసి దేవాలయంలోకి వెళ్ళవచ్చు. ఇది మార్కండేయ స్వామి శివలింగం. ముఖ్యంగా నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో అయ్యప్ప స్వాములు చాలా ఎక్కువగా వస్తుంటారు. పుష్కరిణిలోకి వస్తున్న నీళ్లు ఇక్కడి నుంచే వస్తున్నాయని చెప్పబడింది. ఈ కొండల యొక్క సందుల నుంచి ఆ నీళ్లు ఈ ముందు ఈ కొలంలోకి వచ్చి ఈ పుష్కరిణి నుంచి మనం ఇందాక మొదట్లో చూసినటువంటి పుష్కరిణికి నీళ్లు ప్రయాణిస్తున్నాయి.
భాస్కర్ నా దగ్గర వీడియోలో ఫుల్గా వస్తాడు బాగా.
ఇక్కడ చూడండి, నంది నుంచి నోటి నుంచి వస్తున్నట్టుగా కనబడుతున్నది. అక్కడ ఉండేటువంటి మంటపాలు, నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఆ నీటిని చూసేటప్పటికి పిల్లలని లేదు పెద్దలని లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ నీళ్ళతో కాస్త సరదా చేద్దామనే అభిప్రాయమే ఎవరికైనా ఉంటుంది. దేవాలయంలో ఇలాంటి సుందర దృశ్యాలు అనేకమున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఫోటోల మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇక్కడ అందమైనటువంటి అద్భుతమైన దృశ్యాలు మనకు కనబడతాయి. ఇంత దేవాలయాన్ని సందర్శించినప్పటికీ కూడా ఇంకా 7:30 కూడా కాలేదు. అందువల్ల పైగా డిసెంబర్ నెల కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో వెలుతురు రాలేదు. విద్యార్థులు పాఠశాల నుంచి వచ్చినటువంటి బస్సు ఉదయం 4 గంటలకే యాగంటి చేరినందువల్ల అక్కడే వాస్తవంగా చెప్పాలంటే అక్కడ ఉండేటువంటి పబ్లిక్ టాయిలెట్స్ చాలా శుభ్రంగా ఉన్నాయి.
వెంకటేశ్వర స్వామి గుహ.
విద్యార్థులు 50 మంది సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నందువల్ల త్వరగా మా కాలకృత్యాలు తీర్చుకోవడం జరిగింది. అంటే దాదాపు 45 మినిట్స్లో శుభ్రంగా దేవాలయానికి సందర్శించడానికి వీలైనట్లుగా విద్యార్థులు కూడా తయారయ్యారు. వాస్తవం చెప్పాలంటే అక్కడ ఉండే పబ్లిక్ టాయిలెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదే వెంకటేశ్వర స్వామి యొక్క గుహ. అంటే ఇందాక చూసినటువంటి మెట్ల ద్వారా పైకి ఎక్కితే లోపల ఇలా గుహలాగా ఉంటుంది. గుహే ఇది. ఇక్కడ కొంతమంది స్వాములు కూడా సన్యాసులు ఉంటుంటారట. ఆ వెంకటేశ్వర స్వామి గుహ నుంచి తీస్తే, ఫోటో తీస్తే ఇలా దేవాలయము చాలా అద్భుతంగా సుందరమైనటువంటి రూపంతో కనబడుతుంది. చూడండి, ఇలా చూస్తూ ఎంతసేపు అయినా ఉండిపోవచ్చు. ఇది ఒక అద్భుతమైన యాత్రే, అందులో అనుమానమే లేదు.
ఇలా వెంకటేశ్వర స్వామి యొక్క గుహని దర్శించుకున్న తర్వాత బయటికి వచ్చి దానికి ఆనుకొని ఉండేటువంటి మెట్ల ద్వారా ప్రయాణించాము. ఇక్కడ ఆర్కియాలజీ వాళ్ళ బోర్డు కనబడుతుంది. ఇక్కడ ఉండేటువంటి శిల్పాలని కానీ ఈ సంపదని కానీ ఎక్కడ భంగపరచద్దు అని అక్కడ రాయబడి ఉంది. ఇలా ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే ఇరుకుగా ఉండే గుహ వస్తుంది. ఇదే శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు రచించినటువంటి కాలజ్ఞానం ఇక్కడి నుంచే రచించారని చెప్పబడింది. ఆయనకి తీసుకొచ్చినటువంటి గొడ్లను ఈ ప్రాంతంలో ఉంచి గిరిగీసి ఆ గిరి మధ్యలో ఉంచి తను కాలజ్ఞానం కొంత భాగం రాశాడని చెప్తారు. ఈ చూడండి, ఇలా ముందుకు వెళ్తే ఇదే పోతులూరి వీరబ్రహ్మ స్వామి రచించినటువంటి కాలజ్ఞానం రచించినటువంటి గుహ. తను శివలింగాన్ని కూడా ఏర్పరచుకొని శివుణ్ణి ప్రార్థిస్తూ తను కాలజ్ఞానం రాశాడని చెప్పబడింది. ఆ శివలింగం కూడా మీ కంటి ముందర కనబడుతుంది. చాలా ఇరుకైనటువంటి గుహ ఇది, కాబట్టి బాగా వంగి ముందుకు నడవాల్సిందే. ఇది ఆ గుహ. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. గుహ నుంచి బయటికి రాగానే మళ్ళీ మనము ఈ యాగంటి నుంచి వెనుకకు వెళ్ళడానికి అందుబాటైన రోడ్డే మనకు కనబడుతున్నది. ఇది యాగంటి యొక్క దివ్యక్షేత్రం యొక్క సంక్షిప్తమైనటువంటి విషయము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా నేను చెప్పిన కోణంలో ఈ దేవాలయాన్ని పరిశీలించండి. మీ యొక్క అనుభూతుల్ని షేర్ చేయండి. శివుని ముందున్న నంది ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతున్నది అని చెప్తారు. అంతేకాకుండా కలియుగాంతాన ఈ నంది జీవాన్ని పొంది రంకె వేస్తుంది అని చెప్తున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.